యశ్వంత్కి నేను ఫస్ట్ thanks చెబుతున్నా, ఎందుకంటే అమ్మాయికి కూర వండుతాం వచ్చా అని అడిగాడు. నిజంగా సూపర్ డూపర్గా వచ్చింది కూర, చాలా హ్యాపీగా ఉంది నాకు కూడా. ఏమండి, మనం వండుతమే కాదు తినేవాళ్ళు కూడా హ్యాపీగా తినాలని మనం కోరుకుంటే ఆ వంటలు సూపర్గా అవుతాయి. నిజంగా మీరు ఫస్ట్ గిన్నె మనం పెట్టేటప్పుడు మీ మనసులో నచ్చిన బాగా తినాలి అందరూ అనుకుని వంట చేయండి. నిదర్శనం నేనే, గిన్నె అంతా తుడిసేస్తారు, నిజంగా చెబుతున్నా. ఇంకా చక్కగా మగ్గిపోయింది. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. ఫస్ట్ స్టవ్ ఆపేసి ఇదిగోండి కూర మంచిగా ఉడికిపోయింది, అన్నీ సరిపోయినాయి, ఉప్పు కారం అన్నీ మసాలా అంతా. ఇలా వెజిటబుల్స్ కలిపేటప్పుడు మీరు తక్కువ మసాలాలు వాడుకోండి, చాలా బాగుంటుంది. నమస్తే అండి, ఈరోజు బెండకాయ పచ్చి రొయ్యలు అండి. బెండకాయ పచ్చి రొయ్యలు వండుతున్నాను కూర. మేము బీరకాయ పచ్చి రొయ్యలు వండుతాను, ఫస్ట్ టైం వండుతున్నా బెండకాయ పచ్చి రొయ్యలు. మా పెద్దాడు అడిగాడు, వచ్చాడు కదా, పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు వండుతాం వచ్చా అంటే, ఆ వండుతారా బాబు అని ఫస్ట్ టైం వండుతున్నాను. ఇలా మనకి సెంటర్లో ఇలా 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 ఉంటుందండి నరం, ఫుడ్ నరము, ఇట్లా తీసేసుకోవాలి కంపల్సరీ. మనకి రష్ లేనప్పుడు అనుకో వాళ్ళు తీసేస్తున్నారు ఎక్స్ట్రా మనీ ఇస్తే, లేకపోతే రష్గా ఉంటే మనం మట్టి కంపల్సరీ తెచ్చుకుని ఇది తీయకపోతే ఏమవుతుందంటే మనం తినేటప్పుడు కస కస అని ఇసుక అన్నీ వస్తాయి. ఇది కంపల్సరీ రొయ్యలకి ఇట్లా చివరన పట్టుకుంటే వచ్చేస్తుంది. ఇట్లా ఇట్లా పుచ్చుకుని ఇది కానీ ఇట్లా అంతే. చక్కగా రొయ్యలు పెరుగు కానీ మజ్జిగ కానీ వేసి కడుక్కోండి, చాలా బాగుంటుంది. ఆ రెండు లేదంటే అప్పుడు నిమ్మకాయకి వెళ్ళండి. నేనైతే కొంచెం పెరుగు ఉప్పు పసుపు వేసి కడుక్కుంటా. పైనే అడుగునే తీయక్కర్ల, మీ ఓపిక ఉంటే తీసుకోండి. మేమైతే ఎప్పుడు అడుగునే తీయం, ఎందుకంటే అడుగున ఇట్లా ఉంటుంది, ఇదంతా అవసరం లేదు, అడుగున పైనే అంతే. తీసి శుభ్రంగా కడుక్కుంటాం. ఈ కిలో రొయ్యలు తెప్పించా, పెరుగు పసుపు ఉప్పు వేసి బాగా కలిపేసుకున్నాం. కలిపేసుకుని ఇంక 3-4 సార్లు కడిగేసుకుంటే ఆ నీసు వాసన పోతుంది, రొయ్యల్లో ఉన్న వాసన కంపల్సరీ. ఇట్లా సపోజ్ మీ దగ్గర పెరుగు లేదనుకోండి, అప్పుడు నిమ్మకాయ వాడుకోండి, అంతే. ఇట్లా అనేసి మంచి తెల్లగా నీసు వాసన లేకుండా భలే వస్తాయి రొయ్యలు. కడిగేసుకుంటామే.
ఉప్పేసిన నీళ్లు మొక్కలకు పొయ్యి మాహండి, గుర్తుపెట్టుకోండి. వానపాములు ఉప్పు వేయంగానే చచ్చిపోతాయి, అందుకు నేను సింక్లో పోసాను. కిలో తీసుకుంటే మనకు అరకిలో రొయ్య వస్తుంది పొట్టు తీసేసినాక. ఉడికేటప్పటికి మనకి 300 గ్రాములు వస్తుంది అంతే. ఇట్లా పిండేసి అంతే. ఫస్ట్ బయట నుంచి తెచ్చినప్పుడు ఒక 3 సార్లు కడుక్కోండి. వెజిటేరియన్ తినేవాళ్ళు స్కిప్ చేసేయండి, ఎందుకు అంటే మీకు ఇష్టం ఉండకపోవచ్చు కదా. అందుకని సింపుల్గా అండి నా స్టైల్లో వండుతున్నా, నేను ఎక్కడ యూట్యూబ్ కూడా చూడలేదు. ఇదిగోండి వాటికి కావాల్సిన 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నా, 2 చిన్న టమాటాలు, 300 గ్రాముల దాకా బెండకాయలు, 5 పచ్చిమిర్చి, రొయ్యలు కిలో తీసుకుంటే కిలో రొయ్యలు తీసుకున్నానండి. తీసుకుని పైన అంతా తీయించేసి క్లీన్ చేసి మీకు లోపల నల్లది కూడా క్లీన్ తీసేసి కడిగి పెట్టుకున్న అరకిలో రొయ్యలు, చింతపండు పేస్ట్ పులుపుకి సరిపడా, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, నూనె, కారం, ధనియా మన అల్లం వెల్లుల్లి, ఇదిగోండి వెల్లుల్లి, వెల్లుల్లి ధనియాల కింద ఉన్నాయి వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి, ధనియాలు, గసగసాలు, జీలకర్ర, లవంగం, చెక్క వెయ్యక్కర్లా. ఫస్ట్ ఏం చేస్తానంటే నూనె పోస్తున్నా, కొంచెం నూనె పోసి ఫస్ట్ మేమేం చేస్తామంటే బెండకాయ సాంబార్ కాసిన, బెండకాయ మనం ఏది చేసినా పులుసుకైతే మామూలుగా ఇలా మనం ఇలా బెండకాయ సాంబారు చేస్తున్నప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ బెండకాయల్ని లైట్గా షాలో ఫ్రై చేస్తే ఏమవుతుందంటే మనకి జిగురు రాదు. ఇది ఒక టిప్ అనుకోండి, జిగురు అనేది రాదు. అందుకోసం మేము షాలో ఫ్రై చేస్తా. బెండకాయలు నేను 300 వేసాను, సరిపోతాయి. కొంచెం ఇట్లా వేయించితే ఏమవుతుందంటే జిగురు పోతుంది. కొంచెం సేపు వేయించుదాము. ఈలోపు మిక్సీలో అల్లం వేసేస్తున్నా, మీకు కనపడటానికి. అల్లం, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఇగోండి వెల్లుల్లిపాయలు, గసగసాలు, అంతే సింపుల్గా. మసాలా ఎక్కువ వేస్తే ఈ కూరలకి కాంబినేషన్ కూరలకి బాగోదు. ఈలోపు ఇది మిక్సీ చేసేస్తా. ఇదిగోండి హాఫ్ షాలో ఫ్రై అండి, కొంచెం కలర్ మారకుండా తిప్పుతూ ఉండండి. ఇదిగోండి షాలో ఫ్రై అయిపోయింది. ఇంకా మంట తగ్గించి నేను ఈ పక్క దాంట్లోకి షిఫ్ట్ చేస్తున్నా ఇట్లా. ఇదిగోండి ఇట్లా షిఫ్ట్ చేస్తున్నా.
నూనె దాంట్లో ఉంచుకోవచ్చు అట్లా. ఇప్పుడు ఏం చేయాలంటే మిగతా నూనె పోసేయాలి. మిగతా నూనె పోసేసి 2 ఉల్లిపాయలు కోసాం కదా, చీలికలు కోసాను నేను. ఇదిగోండి ఇట్లా ఇట్లా నలిపేసి వేసేయండి మొత్తం. ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసేయండి, టమాటాలు వేయకుండా. బాగా మగ్గనిచ్చేద్దాం. ఉప్పేసి మగ్గబెట్టేస్తాం ఎర్రగా. అసలు ఉల్లిపాయ ఏగుతంలోనే ఉంది కూర టేస్ట్ అంతా. వేరుశనగ నూనె పోసానండి నేను. ఎప్పుడైనా ఇట్లా ఈ కూరలకి వేరుశనగ నూనె అయితేనే బాగుంటుంది. ఇదిగోండి రుచికి సరిపడా, ఈ ఏగుతానికి ఉల్లిపాయలకి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పేసానండి. ఉప్పేసి కొంచెం మూత పెడదాము, ఏగుతుంది. ఈలోపు పైకి వెళ్ళి కరివేపాకు కోసుకొస్తానే. ఇదిగోండి పైకి వెళ్ళి కొత్తిమీరను కరివేపాకు కోసుకొచ్చాను. ఈలోపు ఉల్లిపాయ మంచిగా ఎర్ర రంగు వచ్చేస్తుంది. ఇదిగోండి మంచి రంగు వస్తుంది. ఈ టైంలో ఇదిగోండి ఫస్ట్ కొత్తిమీర వేసేస్తున్నా. ఫ్రెష్గా కోసుకొస్తాం మన మిద్దె తోటలో. ఎంత బాగుంటుందంటే ఎంతో బాగుంటుంది అసలు వాసన. ఇదిగోండి కరివేపాకు, కరివేపాకు ఇలా కాడలు కాడలు వేసేస్తా, లేతాయి, చాలా బాగుంటుంది. పప్పుచారులకి ఇలా పులుసు కూరలకి ఇట్లా ఇట్లా తర్వాత ఉడికిపోయినాక తీసేసుకుంటామే. ఇదిగోండి రంగు వచ్చేసింది చూసారా. ఇప్పుడు పసుపు వేస్తున్నా. ఎంత సింపుల్గా అంటే అంత సింపుల్గా మనం కూరలు వండేసుకోవచ్చు. ఈ మనం వండిన కూరలు నిజంగా మనం అందరం ఎక్కువ తింటాము, టేస్ట్ బాగుంటుందండి. నేను చూస్తున్నా, చెప్పాను కదా మీ అందరికీ, మా తమ్ముడికి యశ్వంత్కి హోటల్ తెప్పిస్తారు, అందరం టేస్ట్ చూస్తాం. కానీ నేను వండిన కూరలే అయిపోతాయి, అంత బాగుంటాయి. మనం వండుకుంటే ఖర్చు తక్కువ అవుతుంది, మంచిగా కూర రుచిగా ఉంటుంది, అన్నీ ఫ్రెష్గా వేసుకుంటాం కదా. ఇదిగోండి వేగిపోయిందండి. ఇప్పుడు మనం రొయ్యలు శుభ్రం చేసుకున్న రొయ్యల్ని వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ కానీ ఏమీ అక్కర్లే. అప్పుడు మా మేనత్త ఉండేదండి, బీరకాయ రొయ్యలు అసలు భలే వండేది. ఇదిగోండి అరకిలో రొయ్యలు, కిలో రొయ్యలు అంటే ఇలా ఒలిసినవి అరకిలో అవుతాయి. ఇదిగోండి ఏం చేసుకుందాం, నేను హైలోనే పెట్టాను మంట.
ఫైనల్గా రుచి చూస్తాం మట్టికి మా అత్తగారేనండోయ్. నాకైతే సరిపోతాయి కరెక్ట్గా, అత్తమ్మ చూస్తారు, చూసి చెప్తారు. ఎప్పుడైనా రుచి చూస్తాంలో మనకు కొంచెం ఉప్పు కారం తినేటప్పుడు కొంచెం ఎక్కువగా ఉంటే అన్నంలో కలుపుకునేటప్పుడు మంచిగా ఉంటుంది. ఇదిగోండి ఎంత సెకండ్లో అయిపోతుందో చూడండి. మీ అంకుల్ కూడా ఈ మధ్య వంట నేర్చుకుంటున్నారు. మంచి మీరు మీ ఏమంటారు, ఎక్కువ ఒత్తిడిని కూడా వంట చేస్తే తగ్గించేయచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. ఈ మధ్య చాలామంది నేను చూస్తున్నాను, అబ్బాయిలు అమ్మాయిలు భలే నేర్చుకుంటున్నారు వంట. నేను ఎప్పుడు చింతపండు పులుసు ఇలా రెడీ చేసి పెట్టేసుకుంటా, అందుకోసం చూడండి పచ్చియే వేసాను, ఎంత బాగా ఏగిపోతుందో అసలు వాసన ఇప్పుడే గుమాయించి వచ్చేస్తుంది. మా తమ్ముడు వండాడండి వాళ్ళ అమ్మాళ్ళ ఇంట్లో వంట. మా తమ్ముడు బంగాళదుంప కూర వండి రెడీగా పెట్టాడు, బేబీ పొటాటోస్ పెట్టాడు. నేనేమో ఒరే బాబు యశ్వంత్ ఇట్ట అడిగాడురా బెండకాయ అంటే, అక్క నేను తెచ్చిస్తానని చెప్పి ఆడు బయటికి వెళ్తా రొయ్యలు తెచ్చిచ్చాడు. చెప్పాను కదండి, అందరం కలిసి మొత్తం చాలామంది ఉన్నారు, అందరూ కలిసి మా అమ్మాళ్ళ ఇంట్లో భోజనాలు. రోజుకొక నాకు ఒక వెరైటీ ఫుడ్ అని చెప్పి నాకు రోజు తెప్పిస్తున్నారు ఇల్లు. మనం వాళ్ళు తెప్పించిన వాటికి నేను ఓహో ఇది బాగుందని ఇంతవరకు అనలేకపోతున్నా. ఇదిగోండి ఇట్లా రౌండ్ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఈ టైంలో టమాటా వేస్తున్నా. నేను ముందు వేయలే టమాటా, ఇప్పుడు ఏగుతుంది టమాటా. రెండు చిన్న టమాటానే వేసాను. ఏగాలి, నీరంతా పోవాలి. అప్పుడు మనం చింతపండు పులుసు ఉప్పు కారం అన్నీ వేద్దాం. నేను ఇంకా మూత పెట్టలేదు, మూత పెడతాను ఇప్పుడు. ఇంకా కొంచెం సేపు ఉప్పు కారం వేసి మూత పెడతా. ఇదిగోండి మీ రుచికి సరిపడా కారం వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. నేను కొంచెం వదిలి పెడుతున్నాను, పచ్చికారం కదా, రుచికి సరిపడా ఉప్పు పడుతుంది.
ఇదిగోండి ఇప్పుడు వేసేద్దాం. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, మన ఇదేంటి గసగసాలు రుబ్బిన పేస్టు. మసాలా ఏమి వేయట్లేదు. ఈ నీళ్ళు పోసి కడుగుతాను. ఇది కొంచెం ఏం చేసుకుందామండి. పచ్చివాసన పోయే వరకు వేయించుదాము. నాకు కొంచెం రుచికి ఉప్పు పడుతుంది అనిపించింది, కొంచెం వేస్తున్నాను. ఒక 2 నిమిషాలు మూత పెట్టి వేయించుదామండి. వేయించుదాం. ఒక సిమ్లో 2 నిమిషాలు మూత పెట్టి వేయించుతున్నా. సిమ్లో పెట్టేస్తున్నాను. 2 నిమిషాలు వేగి ఉంటుంది. మేము రొయ్యలు పులుసు వండుకుంటాం. విజయవాడ నేను 2002లో మా బాబాయ్ వాళ్ళు, మా పిన్ని బాగా వండుతారు వంటలు. మా మేనత్త అసలు ఎంత బాగా చేస్తారంటే, ఆమె పేరు పద్మక్క. తను అసలు ఏ కూర వండినా అల్లం వేస్తారు. నేను ఫస్ట్ రొయ్యల పులుసు నేను వాళ్ళ ఇంట్లో తిన్నా. బెండకాయ రొయ్యలు మట్టికి నేను తినలేదు. బెండకాయ రొయ్యలు కూడా ఎప్పుడు వండలే. రొయ్యల పులుసు అయితే మేము వండుకుంటాం చేపల పులుసులాగా, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు ఏగిపోయింది, ఇంకొంచెం వేయించుదాం హైలో పెట్టి. పచ్చివాసన పోవాలండి. ఏగిపోయింది, నూనె పైకి వచ్చిందంటే మనకి ఏగిపోయింది అని అర్థం. అసలు రొయ్యలు భలే తొందరగా అయిపోతుంది కూర. మనకి ఇంకా బెండకాయలు ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. నేను బెండకాయ సరిపోతుందని వేయలే. ఫస్ట్ టైం తింటున్నారు కదా వీళ్ళందరూ గబిక్కిన. యశ్వంత్ వీడియో చూసుకుని అమెరికాలో వండుకుంటాడు అంట, బిజీగా ఉన్నాడు, లేకపోతే వచ్చేవాడు. నేను చేసేటప్పుడు వస్తానన్నాడు. ఇట్లా తీసేయచ్చు మనం. పులుసు ఉడికినాక ఆ కాడలు రుచి కూడా బాగుంటుంది, వాసన చాలా బాగుంటుంది. ఇదిగోండి చాలు, నూనె పైకి వచ్చేసింది. ఈ టైంలో మనం చింతపండు పులుసు వేసేద్దాం. పులుసు మరీ ఎక్కువ వేసుకోమాకండి, చూసుకోండి, చూసుకుని వేసుకోండి. నేను 2 స్పూన్లు వేసాను, అంటే పులుపును బట్టి అండి. ఇదిగోండి ఇప్పుడు నీళ్ళు పోసేస్తున్నా. ఈ నీళ్ళు ఉన్నాయి, గసగసాలు ఇది కడిగిని ఇవి కూడా పోసేసా.
ఇంకొంచెం నీళ్ళు. మేము కొంచెం చిక్కగా తింటామండి, మరీ పలసగా తినము. కొంచెం పడతాయి అంతే, సరిపోయింది. ఇంకా ఈ టైంలో ఒక్క ఉడికొచ్చినాక రుచి చూసుకుని అప్పుడు బెండకాయలు వేసేద్దాం. ఇంకంతే, గరం మసాలా అక్కర్లా, ఏ మసాలా అక్కర్లా. వాళ్ళు హలీం వచ్చా అని అడిగితే వచ్చు అని అక్కడ అమెరికాలో హలీం చేశాను. అసలు అదిరిపోయిందండి హలీము, అంత టేస్ట్ భలే మెచ్చుకున్నారు అందరూ. అక్కడ ఫ్రెండ్స్ కూడా మేము కూడా చేసుకున్నాం ఆంటీ, మేము కూడా చేసుకున్నాం ఆంటీ అంటే ఎంత హ్యాపీ అనిపించిందో. మీ అందరూ నేను ప్రతి వీడియో వంట వీడియో పెడితే ఎంతమంది వంట సూపర్ సూపర్ అని అన్ని మంచి కామెంట్స్ ఇస్తున్నారు. మీ అందరికీ మరొకసారి అయితే నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. సబ్స్క్రైబర్ కానీ కాదు, సబ్స్క్రైబర్స్ లైక్ కామెంట్ షేర్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి thanks అండి. మీ అందరికీ నేను చెప్తాను, నాకు సింపుల్గా చేసే వంటలు అయితే మీకు చూపిస్తానండి. ఇది ఎక్కువసేపు కూడా పట్టదు, అయిపోయింది. ఇప్పుడు ఈ టైంలో మనం ఏంటంటే కొంచెం రుచి చూసుకోవాలి. పద్మాంటి ఈ సింక్ మీద పెట్టిన ప్లేట్ అని ఎంతోమంది అడుగుతున్నారు. అమెజాన్లో వెజిటబుల్ కట్టర్ అండి, స్టీల్ ఇది తీసుకున్నా నేను, దీని మీద మూతేస్తానికి. ఇదిగోండి సింక్ మీద కవర్ వేసుకుని నాకు ఈ ప్లేస్ కొంచెం నేను యూజ్ చేసుకుంటున్నా అంతే. ఈ టైంలో రుచి చూసుకుందాం, ఏమి తగ్గింది ఏంటి అనేది తెలిసిపోతుంది. ఇక బెండకాయలు వేస్తాను. ఇక ఇంకేం అక్కర్లేదండి, వేసేస్తున్నా బెండకాయలు. బాగుందండి. గోదావరి సైడ్ ఎక్కువ వండుతారు ఇట్లా. ఓకే, ఎంత సింపుల్ అండి బాబు, బెండకాయను రొయ్యలు పులుసు. ఇంత కూర కొనాలంటే మీరే కామెంట్ రాయండి ఎంత ఉంటుందో హోటల్లో. ఇంకా సిమ్లో పెట్టి ఉడికిచ్చేస్తున్నా. చాలా బాగుందండి అసలు బెండకాయ వేయకుండానే. ఏమండి అత్తమ్మ వచ్చి రుచి చూశారండి. పద్మ అదేంటి నువ్వు అంత కరెక్ట్గా ఎట్టేస్తావు, ఉప్పు కారం అన్నీ సూపర్గా ఉందన్నారు. వాళ్ళ అన్నం అయితే అమ్మాళ్ళ ఇంటికాడు కాబట్టి నేను మీకు రుచి చూపించే ఇక్కడ మీకు అన్నం కలిపి పెట్టలేకపోతున్నాను. రండి, అదిగోండి నూనె అలా మనకి తేలింది అంటే కూర ఉడికిపోయింది అని అర్థం. బెండకాయలు చూసారా, జిగురు ఉండదు. మీరు ఎక్కడైనా చూడండి, మన కూరలు మన అన్నీ వెరైటీగా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్టు. మీ పులుపు మీ రుచికి సరిపడా ఉప్పు కారం పులుపు మీరు వేసుకోండి. ఒకవేళ బాగా పుల్లగా ఉందనుకోండి చిటికెడు బెల్లం వేసుకోండి, తగ్గిపోతుంది. నేనైతే ఏం వేయలే, ఇప్పుడు అంతా తక్కువ వేసా కదా. అసలు నిజంగా సూపర్ అండి, సూపర్ అంటే సూపరు. కూర అయిపోయింది, ఆపేస్తున్నా. ఇంకా బెండకాయలో కూడా పులుపు అదే దిగిపోయింది చక్కగా. ఎంత బాగుందండి.
యశ్వంత్కి నేను ఫస్ట్ thanks చెబుతున్నా, ఎందుకంటే అమ్మాయికి కూర వండుతూ వచ్చా అని అడిగాడు. నిజంగా సూపర్ డూపర్గా వచ్చింది కూర, చాలా హ్యాపీగా ఉంది నాకు కూడా. ఏమండి, మనం వండుతూమే కాదు తినేవాళ్ళు కూడా హ్యాపీగా తినాలని మనం కోరుకుంటే ఆ వంటలు సూపర్గా అవుతాయి. నిజంగా మీరు ఫస్ట్ గిన్నె మనం పెట్టేటప్పుడు మీ మనసులో బాగా తినాలి అందరూ అనుకుని వంట చేయండి. నిదర్శనం నేనే, గిన్నె అంతా తుడిసేస్తారు, నిజంగా చెబుతున్నా. ఇంకా చక్కగా మగ్గిపోయింది. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. ఫస్ట్ స్టవ్ ఆపేసి ఇదిగోండి కూర మంచిగా ఉడికిపోయింది, అన్నీ సరిపోయినాయి, ఉప్పు కారం అన్నీ మసాలా అంతా. ఇలా వెజిటబుల్స్ కలిపేటప్పుడు మీరు తక్కువ మసాలాలు వాడుకోండి, చాలా బాగుంటుంది. మీరే చూసి ఎలా ఉందో చెప్పాలి నాకు, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలా నూనె పైకి వచ్చినప్పుడు ఇంకా ఆపేస్తామే. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.